హలో అందరికీ, నేను మీ Anuradha. Welcome back to ANUKRVLOGS. ఈరోజు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జొన్న పిండితో పాటు రెండు ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది. ఈ రెసిపీకి చాలా హెల్తీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. కట్ చేసుకొని విడివిడిగా అయ్యే విధంగా ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. వీలైనంత సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నువ్వులు, పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ one and half table spoon వరకు కారాన్ని యాడ్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసి ఒక కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది మిల్లులో పట్టించిన పిండి. మీరు సూపర్ మార్కెట్లలో దొరికే ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. మనం ఇక్కడ అచ్చం జొన్న పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హెల్తీగా రుచిగా తినేయొచ్చు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఆనియన్స్తోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం పిండిలో కలిసిపోయే విధంగా చేత్తో ప్రెస్ చేస్తూ కలుపుకొని, మనకి ఆనియన్స్లో నుండి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ ఈ విధంగా పిండిని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పెట్టుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని ఒక కవర్ పైకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసి నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి. మనం మరీ గట్టిగా ప్రెస్ చేసుకోకూడదు. పిండిని కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఎందుకంటే మనకి మధ్యలో మధ్యలో వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది ఆనియన్స్లో నుండి, కాబట్టి పిండి మెత్తబడుతుంది. ముందుగానే మనం కొంచెం గట్టిగా పిండిని తడుపుకొని పెట్టుకుంటే ఈజీగా మనకి చేసుకోవడానికి వచ్చేస్తాయి. ఒక చేత్తో చేస్తూ ఇంకొక చేత్తో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. చూసారా, మనకి తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా కంఫర్టబుల్గా ఉంటుంది, అతుక్కోకుండా. ఇప్పుడు స్టవ్ పైకి ప్యాన్ని పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని వేడి వేడి పెనం పైకి మనం వేసి పెట్టుకున్న అప్పంని వేసేసి మంచిగా కాల్చేసుకోవడమే. కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ వరకు పైనుంచి ఆయిల్ని కూడా వేసుకొని కాల్చుకోవచ్చు. నేను ఒక స్పూన్ ఆయిల్తోనే కాల్చేసుకున్నాను. ఈజీగా జొన్న పిండితో చేసే ఏ రెసిపీ అయినా మంచిగా కాలనివ్వాలి, అప్పుడే రుచి చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. టూ సైడ్స్ కాల్చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. రైతాతో కానీ ఉత్తిది తినేసినా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో recipes మన ఛానల్లో ఉన్నాయి. జొన్న పిండితో చేసిన recipes చాలామంది చూసి మంచి ఫీడ్బ్యాక్ని ఇచ్చారు. Thanks అండి అందరికీ. ఇంకా recipes కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి.